అందరికీ నమస్కారం అండి. ఆ, prince నాకు ఆల్మోస్ట్ ఫస్ట్ సినిమా తర్వాత నుంచి పరిచయం. ఫస్ట్లో చూసినప్పుడు ఈ అబ్బాయి ఏంటి ఇంత మెచ్యూర్గా ఉన్నాడు అనుకున్నా. అంటే he's used to be very అంటే చైల్డిష్ మెంటాలిటీలా ఉండింది తనది, తనిష్ది, అలా అందరిది. బట్ వెరీ సూన్ అంటే I been seeing him for years. ఆ వన్ టూ ఇయర్స్లోనే he has matured so much. తన బాడీ మీద కానివ్వండి, తన వర్క్ మీద కానివ్వండి, ఆ, తను ఏదైనా అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ డెడికేషన్ ఇస్తాడు. So I wish Prince and one more fantastic actor Naresh Agastya, ఆయన ఇవాళ ఇక్కడ లేడు. సో తను um, అంటే తను యాక్టింగ్ అంటే నాకు చాలా ఇష్టం. సో ఇద్దరు మంచి పర్ఫార్మర్స్ పోటాపోటీగా చేస్తున్నారని ఇందాక మనకి ఈ- ఈ ట్రైలర్స్ అన్ని చూస్తుంటే తెలిసింది. So I wish entire team and Neha గారికి, అలాగే జేబీ గారికి, అండ్ చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు ఈ సినిమాలో. అంటే డైరెక్టర్ కొత్త ఆయన, ప్రొడ్యూసర్ కొత్త ఆయన, ఇద్దరు కెమెరామెన్స్ కొత్త వాళ్ళు, వీళ్ళందరికీ సో చాలా ఇష్టపడి కష్టపడి చాలా ఇంపార్టెంట్ సినిమా వాళ్ళకి. ఎందుకంటే ఫస్ట్ సినిమా అనేది ప్రతి ఒక్కరికి కల. సో ఆ కల డెఫినెట్గా పే ఆఫ్ చేయాలని, పే పెద్ద పే ఆఫ్ అవుతుందని అక్టోబర్ నాలుగో తారీఖున ఈ సినిమా రిలీజ్ అవుతుంది. మీరు అందరూ వెళ్ళి తప్పకుండా చూసి పెద్ద హిట్ చేసి ఆ, గౌతమ్ గారు లాంటి ప్రొడ్యూసర్స్ని ఈ ఇండస్ట్రీకి ఇంకా మంచి సినిమాలు చేయాలి, ఆ, అలాంటి హిట్ కావాలని ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.